మారకోటి ప్రకాశం శాంతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్య నాటకాది ప్రియం మహాకానమోదక ప్రియం మహాకావ్య నాటకాది ప్రియం మోషిక వాహన మోదక ప్రియం.
D Shyam Kavitha competition first prize. N Gautam. Next drawing and painting competition అండి. ఎన్ సో స్కూల్ శ్రీకాకుళం నుండి. Next drawing and Y Jeevan Sai Oxford school Srikakulam.
ఆ, చాలా శుభదినం కాబట్టి, ఎందుకనంటే ఒక ఈస్ట్ కోస్ట్ మనకి ఈస్టర్న్ వైపు శ్రీకాకుళం, అలాగే వెస్ట్ కోస్ట్ సూరత్, ఈ రెండు కనెక్షన్స్ కనెక్ట్ చేస్తూ ఈ ట్రైన్ చాలా ఇంపార్టెంట్. మనకి శ్రీకాకుళం నుంచి వర్క్ ఫోర్స్ ఎంటైర్ ఇండియాకి పర్టికులర్గా సూరత్, గుజరాత్ వైపు కూడా వెళ్ళడం జరుగుతుంది, అది అందరికీ తెలుసు. దీంట్లో మ్యాక్సిమం ఫిషర్మెన్ పాపులేషన్, ఇది కాకుండా వేరే పాపులేషన్ కూడా ఉండొచ్చు. నే సొంతగా మాట్లాడాలంటే it is also useful for me. నేను కూడా మహారాష్ట్ర నుంచి బుల్డానా దీంట్లో కూడా ఒక పాయింట్ ఉంది. సో ఈ రోజు నేను ట్రైన్ ఎక్కితే రేపు మార్నింగ్ వరకు ఇంటికి కూడా వెళ్ళొచ్చు. సో కాబట్టి ఒక మంచి ట్రైన్ ఇది. ఫ్యూచర్లో మహారాష్ట్ర అండ్ ఈ గుజరాత్ అండ్ ఇటువైపు ఒడిశా, ఆంధ్రప్రదేశ్ రెండు ఆ, ఈ వైపు సమయం తీసుకోవడానికి ఒక మంచి అవకాశం. మరి ఒకసారి మన Government of India, Ministry of Railways, పర్టికులర్గా ఈ డివిజన్ శ్రీకాకుళం డివిజన్ కి అందరికీ thanks చెప్తూ నేను సెలవు తీసుకున్నాను.
ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఆమదాలవలస రావడం, మన మున్సిపాలిటీలో మన రైల్వే స్టేషన్ లో ఎంత చక్కనైనటువంటి కార్యక్రమం చేసుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. నిన్నటి కాక నిన్న నేను ఎక్కడున్నానంటే కెనడాలో ఉన్నాను. అంటే ప్రపంచం ఇంకో వైపు ఉన్నటువంటి నేను ఒక్క రోజులో ఈ రోజు ఆమదాలవలస ఇచ్చేసానంటే ఈ కార్యక్రమం తాలూకా ప్రాముఖ్యత మన జిల్లాకి, మన ప్రాంతానికి, మన ప్రజలకి ఎంత ఉందో మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఈ రోజు కూడా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఈ రోజు అమృత యూనివర్సిటీ తాలూకా కార్యక్రమం కేరళలో ఒకటి ఉంది, ఆహ్వానించారు. అలాగే బిఎస్ఎన్ఎల్ తాలూకా కార్యక్రమం ఒకటి ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా పెద్ద కార్యక్రమం జరిగితే దానికి విజయవాడలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో అటెండ్ అవ్వమని మరొక కార్యక్రమానికి ఆహ్వానం వచ్చింది. వాటన్నిటిని కూడా పక్కన పెట్టి మన ఆమదాలవలసలో మన స్టేషన్ లో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ప్రాధాన్యత ఇచ్చి మీ అందరి సమక్షంలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం నాకు ఎంతో ఆనందంగా ఉందని మళ్ళీ తెలియజేసుకుంటున్నాను. ఏ ప్రాంతమైనా అభివృద్ధి చెందాలని అంటే అక్కడ ముందుగా రోడ్లు బాగుండాలి, రోడ్లతో పాటు రైల్వే లైన్లు బాగుండాలి. రైల్వే లైన్లకి మించి అభివృద్ధి జరగాలంటే అక్కడ చక్కనైనటువంటి పోర్ట్ అవకాశం ఉంటే పోర్ట్ ఉండాలి. పోర్టుతో పాటు ఇంకా అభివృద్ధి జరగాలంటే అక్కడ బ్రహ్మాండమైనటువంటి ఎయిర్పోర్ట్ ఉండాలి. ఈ యొక్క కలయిక ఎక్కడైనా ఉండాలంటే మన దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడైనా మంచి రోడ్లతో, రైల్వేస్ తో పోర్టు, ఎయిర్పోర్ట్ ఎక్కడైనా ఉన్నాయనంటే ఆ ప్రాంతం అంతా కూడా చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందినటువంటి సంఘటనలు మన ప్రపంచం మొత్తం మీద మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా చూసిన తర్వాత మన ఆలోచన ఒకటే, ప్రపంచంలో ఆ నగరాలన్నీ కూడా ఎలా అభివృద్ధి చెందాయో మన శ్రీకాకుళం జిల్లా కూడా అదే రకంగా అభివృద్ధి చెందాలని ఇక్కడ కూడా అన్ని రకాలుగా లాజిస్టిక్స్ అన్ని కూడా బ్రహ్మాండంగా తయారు చేయడానికి కృషి చేస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజు అమృత్ భారత్ ట్రైన్ మన దేశంలో ఉన్నటువంటి రైల్వేస్ రూపురేఖలు మార్చేటటువంటి ట్రైన్, అది మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి తాలూకా స్వహస్తాలతో ఒడిశాలో జార్సుగూడలో ఆయన ఒక వర్చువల్ కాన్ఫరెన్స్ లో ఆయన ప్రారంభోత్సవం చేస్తే బరంపూర్ నుంచి మొదలైనటువంటి ట్రైన్ మన శ్రీకాకుళం జిల్లాలో పలాసలో ఒక స్టాప్ వచ్చింది. మళ్ళీ మన శ్రీకాకుళం రోడ్ మన ఆమదాలవలస స్టేషన్ లో మరొక స్టాప్ వచ్చింది. దానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మన జిల్లా ప్రజలందరి తరపున కూడా తెలియజేసుకుంటున్నాను. మీకందరికీ కూడా గుర్తుంటుంది, ఇక్కడే మన స్టేషన్ లోనే గతంలో వందే భారత్ ట్రైన్లు మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. వందే భారత్ ట్రైన్లు చిన్న చిన్న డెస్టినేషన్స్ మధ్యలో, దగ్గరగా ఉన్నటువంటి నగరాల మధ్యలో వాటి కోసం ప్రారంభోత్సవం చేశారు. ప్యాసింజర్ కార్లు సీట్లతో వాటిని ప్రారంభోత్సవం చేశారు. ఆ రోజు విశాఖపట్నం నుంచి భువనేశ్వర్కి ప్రారంభోత్సవం చేసుకుని మన ప్రాంతంలో మంచి స్టాప్లు మనం ఏర్పాటు చేసుకున్నాం. మన జిల్లాలో మూడు స్టాప్లు ఆ రోజు వందే భారత్ ఏర్పాటు చేసుకున్నాం. ఎంతో మందికి దాని ద్వారా లబ్ధి జరిగింది. ఆ రోజే చెప్పారు మన రైల్వే మినిస్టర్ గారు కూడా, వందే భారత్ ఏ రకంగా దేశంలో ప్రారంభోత్సవం చేశామో దూర ప్రాంతాలకి కూడా అమృత్ భారత్ స్టేషన్ ట్రైన్లు కూడా చేస్తామని ఆ రోజు అన్ని రకాలుగా కూడా ఆ సంకేతాలు కూడా మన రైల్వే మినిస్టర్ గారు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ప్రయత్నం చేశాం, మన ప్రాంతం మీద నుంచి కూడా అమృత్ భారత్ ట్రైన్ ఒకటి వెళ్ళాలని. ఆ కల ఈ రోజు నిజమైంది. అమృత్ భారత్ ట్రైన్ అంటే ఈ రోజు ఎయిర్పోర్ట్లు, ఫ్లైట్లలో ఏ రకమైనటువంటి సౌకర్యాలు మీరు చూస్తారో ఆ సౌకర్యాలన్నీ కూడా మన కోచ్ల్లో కల్పించి ప్రయాణికులకి స్లీపర్ కోచ్లతో దూర ప్రాంతాలు కూడా వెళ్ళడానికి అన్ని రకాల సువిధలు అన్ని ఉండే విధంగా ఈ యొక్క ట్రైన్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం అని గొప్పగా ప్రపంచం నలుమూలల్లో కూడా చెప్పుకుంటున్నారు అంటే ఆ ధైర్యం అందరికీ ఇచ్చినటువంటి నాయకుడు నరేంద్ర మోదీ గారిని తెలియజేసుకుంటున్నాను. ఆయన ఈ పదకొండు సంవత్సరాలు తెచ్చినటువంటి సంస్కరణల వల్ల దేశం ఈ రోజు పరిగెడుతూ అభివృద్ధి వైపు ముందుకు వెళ్తుంది. ఆయన ఆలోచనల ద్వారానే జిఎస్టి టూ పాయింట్ టూ మళ్ళీ రిఫార్మ్స్ కూడా తీసుకొని వచ్చి సామాన్యుడు ఆయన కొనుక్కునే సబ్బు దగ్గర నుంచి ఈ రోజు ఒక వ్యక్తి కారు కొనుక్కునే దగ్గర వరకు కూడా ప్రతి దాని మీద కూడా జిఎస్టీని తగ్గించి ధరలు తగ్గించే విధంగా ఒక పండగ వాతావరణం తీసుకొని వచ్చి మళ్ళీ ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేయడానికి మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఒక పక్కన నరేంద్ర మోదీ గారు, మరొక పక్కన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, అందరూ కూడా కలయికతో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత ఐదు సంవత్సరాలుగా చిన్న భిన్నం అవుతున్నటువంటి రాష్ట్రాన్ని మళ్ళీ దగ్గర చేర్చి మళ్ళీ ఒక గాడిలో పెట్టి అభివృద్ధి వైపు నడిపిస్తున్నారు. ఎందుకు కష్టపడుతున్నారు నాయకులు ఒక్కసారి మీరు అందరూ కూడా గమనించాలి. కేవలం మన కోసమే కాదు, మన భావితరాల కోసం, మన పిల్లల కోసం. ఇప్పుడే కేంద్రీయ విద్యాలయం నుంచి పిల్లలు మీరు అందరూ కూడా చూశారు, ఎస్ఏలు రాస్తున్నారు, చదువుకుంటున్నారు. వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు ఉండాలి, వాళ్ళు పెద్దయినప్పుడు మంచి ఉద్యోగాలు రావాలి. ఆ కార్యక్రమాలు జరగాలంటే ఆ పునాదులు ఇప్పుడు వేయాలి. ఆ పునాదులు వేయడానికి చంద్రబాబు నాయుడు గారు, మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి కృషి చేస్తున్నారు. స్వాగతం పలకాలి. కేవలం ఒక ట్రైన్ కాదు, మన అభివృద్ధికి వారధి, మన రేపు భవిష్యత్తులో ఈ యొక్క ట్రైన్ మనందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఉంటుందని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ దీనికి కారకులైనటువంటి ప్రధానమంత్రి మోదీ గారికి, అలాగే రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరూ కూడా మీ భారత్ ట్రైన్ ని మీరు కూడా ప్రమోట్ చేసి మన దగ్గర నుంచి అందరూ కూడా ఈ యొక్క సదుపాయాన్ని వినియోగించుకునే విధంగా అందరూ కూడా సహకరించాలని కూడా తెలియజేసుకుంటూ, అలాగే లలిత్ బోరా గారు మన డిఆర్ఎం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. आपने तेलुगु में भी दो तीन विषय बोले तो बहुत अच्छा लगा हमारे लिए। आप ये तेलुगु विषय के साथ हमारे लिए थोड़े ट्रेन भी मैंने बोला हूँ Srikakulam से हैदराबाद का, आपके टाइम में ही वो सपना सच हो जाना चाहिए। Thank you very much. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ప్రయాణాలు ఎందుకనంటే ఇప్పుడు ఈ ట్రైన్ కూడా ముప్పై గంటల ప్రయాణం మనకి బరంపూర్ నుంచి సూరత్ వరకు ప్రయాణం. సో ఆల్మోస్ట్ ఆరు రాష్ట్రాలు కవర్ చేస్తున్న ట్రైన్ ని ఇంత చక్కగా ఇలా ఏర్పాటు చేసి చేయడం అనేది ఇది ఒక కొత్త భారతదేశానికే మనం అందరం కూడా ఒక శుభ సూచకంగా అనుకోవచ్చు.
లేకపోతే మన ఇద్దరికి అంతే కొద్దిగా బండి స్టార్ట్.